Hi hello friends, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, మనం ఎన్నో రకాల స్వీట్స్ అన్నీ కూడా బయట తీసుకొచ్చుకొని తింటూ ఉంటాం కదా. అవి అప్పటికప్పుడే రుచిగా అనిపిస్తాయి, కానీ తర్వాత మనం అవి తినడం వల్ల మనకి ఎటువంటి హెల్దీనెస్ ఉండదు, మనకి ఎటువంటి వాటిల్లో బెనిఫిట్స్ ఏమీ ఉండవండి. కానీ మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకునే ఈ హెల్దీ లడ్డు అయితే పల్లీలు, నువ్వులు, బెల్లం వేసి చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, ఒకటి మనం తుంచి చూస్తే ఎలా మెత్తగా ఉన్నాయో. ఈ లడ్డూలు ఇష్టపడిన వారంటూ ఉండరు. ఎదిగే వయసులో పిల్లలకి తప్పకుండా పెట్టవలసిన ఆహారం అండి. రజస్వల అయిన పిల్లలకి, లేదా చిన్న వయసులోనే ఇప్పుడు పిల్లలందరూ కూడా రజస్వల అవుతున్నారు, అటువంటి పిల్లలకి తప్పకుండా పెట్టండి. వాళ్ళకి నడుముల నొప్పులు, కాళ్ళ నొప్పులు, స్కూల్స్కి వెళ్తూ బ్యాగ్స్ అన్నీ వేసుకొని వెళ్తూ ఉంటారు కదా, అటువంటి పిల్లలందరికి కూడా ఈ ఇలాంటి ఆహారం పెట్టినప్పుడు వాళ్ళకి శక్తి బలంతో పాటే నీరసం నిస్సత్తువ లేకుండా యాక్టివ్గా, మన ఒంట్లో నీరసం లేకుండా ఉన్నప్పుడే మన బ్రెయిన్ కూడా యాక్టివ్గా పనిచేస్తుంది. పిల్లలు చదువుకోవడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టి నేనైతే ఒక రెండు వందల యాభై గ్రాముల పల్లీలు తీసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవడానికి ఒక పదిహేను నిమిషాలు పడుతుంది. ఇలా ఫ్రై అయిందా లేదా మనం తెలుసుకోవాలంటే ఒక విత్తనం తీసుకొని నలిపినప్పుడు పొట్టు రాలిపోతుంది కదా, ఇంకా అవి ఫ్రై అయినట్టు మనం అనుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వడం వల్ల ఏవైనా కానీ చేదు వస్తాయి కదా. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నేను తీసుకున్న రెండు వందల యాభై గ్రాముల పల్లీలు ఫ్రై చేసి పక్కన పెట్టేసి మరొక కడాయిలో వంద గ్రాములు నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు ఎక్కువ వేయడం వల్ల చేదనిపిస్తుంది, అంతగా ఇష్టపడరు పిల్లలైనా పెద్దవాళ్ళైనా కానీ. అందుకోసమని వంద గ్రాములు మాత్రమే నువ్వులు వేశాను. ఈ వంద గ్రాముల నువ్వుల్లో మనం లో ఫ్లేమ్లో ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు అస్సలు కొంచెం అవి ఎక్కువగా వేగినా కానీ చేదనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని లో ఫ్లేమ్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసి ఉంచాను. మనం ముందుగా ఫ్రై చేసిన పల్లీలని పొట్టు తీసి ఈ విధంగా మనం మిక్సీ జార్లో వేసుకొని, మనం మిక్సీ పట్టేటప్పుడు ఫ్రెండ్స్ ఒక ఒకటి రెండు పలుసులు తప్ప ఎక్కువ ఇవ్వకూడదండి. ఎందుకంటే ఈ లడ్డూలు తినేటప్పుడు పంట కింద ఈ పల్లీలు తగులుతూ చాలా బాగా అనిపిస్తుంటుంది కదా. బెల్లము పల్లీలు అంటేనే ఇంకా మనము ఇష్టపడుతూ ఉంటాము, వేయించుకొని తింటుంటాం కదా. అలాంటిది ఇంకా ఈ నువ్వులు కూడా వేసి నెయ్యి వేసి లడ్డూలు చుడితే ఇంకా టేస్టీగా ఉంటాయి కదా. అందుకోసమని కొంచెం పలుకు ఉండే విధంగా మిక్సీ జార్లో పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే మిక్సీలో మనం ముందుగా ఫ్రై చేసిన నువ్వులను కూడా కొన్ని మాత్రమే పక్కన పెట్టేసి అన్నీ కలుపుకొని మెత్తగా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇవి పల్లీలు అయితే పలుకు ఉండే విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా, నువ్వులైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే నువ్వులు నువ్వుల పొడి మెత్తగా అయితేనే టేస్టీగా అనిపిస్తుంది. అందుకోసమని ఇంకా పల్లీల పొడి నువ్వుల పొడి అంతా కలిసే విధంగా కొంచెం కలుపుకోవాలి. ఇవైతే ఫ్రెండ్స్ మిక్సీ జార్లో కొంచెం తీసుకుని నేను తీసుకున్న ఈ పల్లీలకి నువ్వులకి నూట యాభై గ్రాముల బెల్లం తీసుకున్నానండి. నూట యాభై గ్రాముల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం నువ్వులు నువ్వులు పల్లీల పొడి కలిపి ఉంచాం కదా, ఆ పొడి కొంచెం వేసి బెల్లం వేసి మిక్సీ పట్టండి. మిక్సీకి అతుక్కోకుండా ముద్దలాగా లేకుండా పొడి పొడిగా వస్తుంది బెల్లం అయితే. నేను ఫస్ట్ మిక్సీ పట్టినప్పుడు యాలకులు వేయడానికి మర్చిపోయాను. మళ్ళీ ఒక మూడు యాలకులు వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టి ఇలా పొడి అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. కొంచెం ఇవన్నీ పట్టిన తర్వాత రెండు వందల యాభై గ్రాముల పల్లీలు, వంద గ్రాముల నువ్వులు, నూట యాభై గ్రాములు ఫ్రెండ్స్ ఈ బెల్లం తీసుకున్నాం కదా, మొత్తం ఐదు వందల గ్రాములు అయింది కదా. ఇవంతా ఒక ప్లేట్లోకి సరిపోలేదని ఒక ప్లే పెద్ద ప్లేట్లోకి తీసుకుని అంతా ఫ్రెండ్స్ బెల్లము, నువ్వులు, పల్లీల పొడి అంతా కలిసే విధంగా ఇలా మనం చేతితోటి చిదుముకుంటే అంతా కలిసే విధంగా కలుస్తుంది. ఇలా ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, అంటే బెల్లం మనం మిక్సీ పట్టాం కదండి, ఏటికవే పొడులన్నీ మిక్సీ పట్టి వేసాం కాబట్టి ఉండలు ఉండలు లేకుండా పొడి అంతా కలిసే విధంగా మనం ఇలా చేతితోటి చిదుముకోవాలి. అంతా కూడా ఉండలుగా లేకుండా మనం కలుపుకోవాలండి. నేనైతే ఫ్రెండ్స్ నెయ్యి కొంచెమే తీసుకున్నాను, ఎక్కువ నెయ్యి పట్టదు. బాగా నెయ్యి తినాలనుకున్న వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో ఇంకా ఇవి అయితే పాప హాస్టల్లో ఉంటుంది కదా హైదరాబాద్లో, తనకి పంపించడం కోసం ఈ లడ్డూలు చుడుతున్నాను. ఫ్రెండ్స్ తను సరిగా భోంచేయకపోవడం వల్ల కొంచెం నీరసం అనిపిస్తుంది, అందుకని ఈ హెల్దీ లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను తన కోసం. తను ఎక్కువ తింది అందుకోసమని కొంచెం వేశాను. మీరు ఇంకా నెయ్యి కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకోండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా అంతా పిండి అంతా కూడా కలుపుకొని ఒక ఒక పక్కకి మనం ముద్దలాగా అదిం పెట్టాలండి. ఇలా అదిం పెడితే మనం ముద్దకి తీసుకునేటప్పుడు లడ్డూలు చుట్టడానికి అప్పుడు ఆరిపోకుండా ఉంటుంది కదా. ఇలా ఒక్కొక్కటి తీసుకొని మనం అన్నీ కూడా ఆ లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్డూలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా రోజుకి ఒకటి తినండి. ఎదిగే వయసు పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకైనా హెల్తీకి హెల్త్కి చాలా మంచిది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్.